ప్రజాగళం మహాసభలో NDA కూటమి విజయానికి గళమెత్తిన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ. ప్రధాని ప్రసంగం విన్న తరువాత ప్రజల మనసులలో మెదిలిన కొన్ని ప్రశ్నలు. ఒకటి, ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ పొత్తులు రెండు వేల ఇరవై నాలుగు ఎంతవరకు సఫలీకృతమవుతాయి? రెండు, పొత్తు పార్టీలు పొరపచ్చాలు లేకుండా తమ పూర్తి బలాన్ని ప్రదర్శించి విజయాన్ని సాధిస్తాయా? మూడు, ఆంధ్రప్రదేశ్లో NDA కూటమి డబుల్ ఇంజిన్ సర్కారు వస్తే దేశాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పరిగెత్తిస్తుందా? ఈ సభలో ప్రధానమంత్రి చెప్పిన కొన్ని విషయాలను చెప్పుకుందాం. ఈ సభలో గౌరవ ప్రధానమంత్రి మోడీజీ శ్రీ పవన్ కళ్యాణ్, శ్రీ నారా చంద్రబాబు నాయుడు చాలా కాలం నుంచి ప్రజల హక్కుల గురించి పోరాడుతున్నారని ప్రశంసించారు. NDA కూటమిలోని ఎంపీ, ఎమ్మెల్యేలను గెలిపించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రులు అవినీతిలో పోటీ పడుతున్నారని చెబుతూ తమ NDA ప్రభుత్వం నాలుగు వందల ప్లస్ సీట్లలో గెలిచి దేశాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుతుందన్నారు. ఇంకా కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్లు ఒకే తాను మొక్కలేనని, ఎందుకంటే రాష్ట్రంలో ఆ రెండు పార్టీలను అన్నా చెల్లెళ్ళు నడుపుతున్నారని చెబుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ వ్యతిరేక ఓటు కాంగ్రెస్కు పడకుండా చూడాలని హితవు పలికారు. ఇంకా కేంద్ర ప్రభుత్వంలో తమ సంక్షేమ పథకాలను, విజయాలను గురించి విశదంగా విశదీకరించారు. చూద్దాం, రానున్న ఎన్నికలలో రాష్ట్ర భవిష్యత్తును మన ఓటర్లు ఎలా తీర్చిదిద్దుతారో భవిష్యత్తు నిర్ణయిస్తుంది.